చేశారు సుమారుగా పద్మూడు ట్రాక్టర్ల గ్రావెల్ చేశారు అంటే ఇది మనో వ్యక్తి గురించి మనము అంటే ఎక్కువగా చెప్పినట్లు అవుతుందేమో ఏదిగా పుణ్యాలి అనుకున్నటువంటి వ్యక్తి ఎక్కడున్నా కూడా స్పందిస్తాడు అటువంటి లక్షణాలు అటువంటి వ్యక్తి మన సార్ గారు మరొకసారి తమ కరదాల ధ్వనితో సార్ మనం

దాదాపు నెల ఐదు అధికారంలో ఎమ్మెల్యే గారిని అడిగి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఆ పిల్లలకి నీటి వసతి కల్పించే ఏర్పాటు చేయండి అని చెప్పడము ఆయన దృష్టికి పోతేనే ఎమ్మెల్యే గారు విద్యార్థిలకు ఎన్నో ఏళ్ళుగా అంటే ఒక రోజు కాదు రెండు రోజులు కాదు మూడు రోజులకు స్నానాలు చేస్తున్నటువంటి వాస్తవాలు చూసాం అలాంటి దుస్థితి లేకుండా ఈరోజు గ్రామ పంచాయతీలో నుంచి పైప్లైన్ నడిపించి నెలన్నర అయింది మీకు అవన్నీ కూడా చేయిచ్చు అంతేకాదు ఈ స్కూల్కి గేటు కూడా లేదు గేట్ డొనేట్ చేసినది నేనే ఇక్కడ ఆ గేటు ఆ ఎండిఓ ఆఫీస్ ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ఆ కాంపౌండ్ వాళ్ళు జ్యోతిరాపులే ఈ ఊర్లో స్కూల్ వచ్చిందంటే బీసీ రెసిడెన్షియల్ స్కూల్ మేము తీసుకుని వచ్చాం అదేవిధా కస్తూరుబా స్కూల్ ఈరోజు కస్తూరబా స్కూల్ ఇద్దరితో మొదలుపెట్టి కొన్ని వందల మంది దాకా ఈరోజు స్టూడెంట్స్ని ఏర్పాటు చేశాం పిల్లల్ని ఎవరైతే బడికి పోతులేరో వాళ్ళందరినీ గ్రామ గ్రామాలు తిరిగి విద్యను అభ్యసించేటట్లు ఈరోజు ఆ స్కూల్ నిర్మాణం జరిగింది ఇలాంటివి ఎన్నో అంటే మీ అందరి మేము ఎంతైతే చేస్తున్నామో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మమ్మల్ని అట్లే ముందుకు తీసుకుపోతున్నాయి భగవంతుని కృప ఉంది కాబట్టి మనం ముదుగు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు ఉన్నాయి మీకు అందుకే మేము చేయదలుచుకున్నాం మేము చేస్తున్నాం కాబట్టి మాకు కూడా మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కనుక మీరు మేము చెప్పేటివి కూడా గమనించి విద్య పట్ల గ్రామాన్ని లీడర్లని టీచర్లకు తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చేటట్లు మీరు విద్యను అప్పించాలి ఏమి చూడాలా ఏమి చేయాలా అనేటువంటి దృష్టిని ఎక్కువ మీరు పరిగణలోకి తీసుకొని మీ విద్యని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ సార్ మరి మీరు చెప్పినటువంటి మాటలు మీ మెసేజ్ని స్వీకరించి ఖచ్చితంగా మేము మంచి రిజల్ట్ మా విద్యార్థులు తీసుకొస్తారని ఇస్తున్నాం థ్యాంక్ యూ ఇతన్ిలు నాటన ాట్తతాం నారక఺యనఎనాటుతదాం నారీరగయihatరిానాాం నార్నా�ßఏకుా ఇనడాతట్గతు ఉండిగతాతు. ఉండిగతానా ధా్భయటరిలు horiz expressed వా చెట్లనాడుదా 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 చెన్న బొందదా ఆక్సి జన్న బొందదా చెట్లనాడుదా చెట్లనాడుదా ఆక్సి జన్న బొందదా ఆక్సి జన్న బొందదా చెట్లను రక్షిద్దాం ప్రాబతి ఆక్సిలను రక్షిద్దాం ఆక్సిలను రక్షిద్దాం చెట్లను రక్షిద్దాం చెన్నను రక్షిద్దాం ఆక్సిలను రక్షిద్దాం ఆక్సిలను రక్షిద్దాం చెట్లని నాటాం చెట్లనాడుదా పచ్చదాని పెంచుదా పచ్చదాని పెంచుదా चलो बच्चों बाद बना मैडम प्रगति की मेटलो प्रगति की मेटलो मेटलो प्रगति की मेटलो प्रगति की मेटलो फोटो लेकपोते बाद मान तो नहीं ले मैडम सचेंट लेकपोते मनम लेमो मनम लेमो मनम लेकपोते मेटलो అప్పుడు ఎట్లుండ్రేవి లేకుండా ఎటువంటి అప్పుడు ఎన్ని ఎన్ని టప్పుడు ద్రావిలు చెప్పమా బాధ పిల్లల బ్యాగుల్లో తెచ్చుకుంటే ఒకసారి ఇక్కడ వాళ్ళని కాల్ తీసుకుని సరే మేడం